హాయ్ అండి, చాలామంది అన్న అన్న మేము ఇల్లు కట్టిన ఆరు నెలలకే మా ఇంటి పిట్టగోడ బీటలు అనేది రావడం జరుగుతుందని కంప్లైంట్ అయితే చేస్తున్నారు. అయితే మనం పిట్టగోడ కట్టే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఎవరైనా సరే ఈ వీడియోలో చూసినట్టు మీరు పైన ఇటువంటి బెల్ట్ బీమ్ అనేది కంపల్సరీగా వేయాలండి పిట్టగోడ కట్టిన తర్వాత. అలాగే మీరు గోడ కట్టేటప్పుడు ఇటుకని గోడుగా పెట్టి కట్టకూడదండి, ఎప్పుడు ఇలా పాళిన పెట్టి కట్టాలి. అలాగా గోడుగా కట్టి మనం పైన దిమ్మలు కట్టినా సరే, వాటికి సపోర్ట్ దిమ్మలు కట్టినా పిట్టగోడ అయితే ఎక్కువ కాలం ఉండదు. మనం ఈ విధంగా పాళిన కట్టుకొని పిట్టగోడకి ఆ దిమ్మలని కట్టకపోయినా సరే క్వాలిటీగా ఉంటుంది. అలాగే మేము పైన రింగులు కూడా పెట్టాము సపోర్ట్గా, ఏదైనా టెంట్ కానీ బట్టలు కానీ తీగ కట్టుకోవడానికి ఆ రింగులు కూడా పెట్టాము. గోడ అయితే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఈ విధంగా అనేది ఎవరైనా సరే కన్ఫామ్గా మీరు పిట్టగోడ కట్టే ముందు పైన బెల్ట్ బీమ్ కన్ఫామ్గా వేయాలండి. వేయకపోతే మాత్రం బీటలు అయితే కంపల్సరీగా వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.